అదేంటమ్మా, చదువుకోపోతే ఎలా?
చదువుకుని ఏం సాధిస్తావు? మన గుమాస్తాలాగా అయ్యా అమ్మ అంటూ ఉద్యోగం చేయాలి, అంతేనా? అటు చూడు, వాళ్ళందరూ ఎవరో తెలుసా? ఇటుపక్క నుంచున్నతనేమో ఇంజనీరు, ఆ మధ్యలో ఉన్నతను తహసీల్దారు, ఆ నల్లకోటేమో లాయరు. వాళ్ళందరూ ఇంత పెద్ద చదువులు చదువుకుని మీ నాన్నగారి ముందు ఎందుకు చేతులు కట్టుకుని నుంచున్నారు?
ఎందుకు నుంచున్నారు?
మనకి డబ్బుంది కాబట్టి. చూడు బాబు, ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే డబ్బున్న వాళ్ళ ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే.
అదేంటమ్మా, చదువుకోపోతే ఎలా?
చదువుకుని ఏం సాధిస్తావు? మన గుమాస్తాలాగా అయ్యా అమ్మ అంటూ ఉద్యోగం చేయాలి, అంతేనా? అటు చూడు, వాళ్ళందరూ ఎవరో తెలుసా? ఇటుపక్క నుంచున్నతనేమో ఇంజనీరు, ఆ మధ్యలో ఉన్నతను తహసీల్దారు, ఆ నల్లకోటేమో లాయరు. వాళ్ళందరూ ఇంత పెద్ద చదువులు చదువుకుని మీ నాన్నగారి ముందు ఎందుకు చేతులు కట్టుకుని నుంచున్నారు?
ఎందుకు నుంచున్నారు?
మనకి డబ్బుంది కాబట్టి. చూడు బాబు, ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే డబ్బున్న వాళ్ళ ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే.